Hi friends, welcome to my channel sweet akka. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నాగుల పంచమి కాబట్టి మేము గుడికి పోతున్నాం. ఇప్పుడే పూజ అయిపోయింది,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మేమైతే గుడికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
లేట్ అయింది అలా.
లోపల వేద్దా గుడ్డు తెలియదు మరి. గుడ్డు లోపల వేద్దా?
అర్ధమరాత్రి కలలోన వచ్చింది పెద్దరెడ్డిని ఒంటిగా లేపింది. వార వారం నాడు పూజ చేయాలి, కళ్ళు సీసాతోన హారతి చేయాలి. ఆదివారం నాడు పూజ చేయాలి. పాలమూరు పల్లి ప్రజలకు ఆ తల్లి ఇష్ట దైవమైన దేవత అయింది. కళ్ళు సీసలు తెచ్చి చల్లంగా చూడని వేడుతున్నారమ్మ మా కాళీ మా తల్లి కరుణించ.
లేరు, ఏం చేస్తుర్రు ఇంకా?
సేమ్, అసలు కొంచెం కూడా తేడా లేదు.
No change. White పెట్ట దాంట్లో ఇంకొకటి ఇంకొకటి వైట్ పెడితే అయిపోగా. పైకా వైట్.
వైట్ వైట్ చేస్తావు సిటీ?
సాయంత్రం అయింది కాబట్టి స్నాక్స్ చేసుకున్నాం.
ఏం స్నాక్స్ చేసుకుంటాను?
ఇగో ఇప్పుడే కార్న్ఫ్లేక్స్ అన్నీ వేయించిన కొన్ని. ఇప్పుడు ఉల్లిగడ్డ కోసి అవన్నీ ఇట్లా వేసి చేసుకొని తింటా.
అవునా, సరే.
చూడు ఎంత మంచిగా సన్న ఎంత సన్నగా కోసినాయి,
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా సన్నగా, అందుకే రోజు కట్ చేయి అయితే సన్న కట్ చేస్తున్నావు.
ఎంత సన్నగా కట్ చేస్తున్నా. నాకు సన్నగా కట్ చేయడం రాదు.
సరే.
ఓన్లీ నా నా కోసం తిననీకి వేసుకుంటా వేసినా అప్పుడు మాత్రమే సన్నగా వస్తాయి. నార్మల్గా ఉత్తి అయితే సన్నగా రావు. అది
ఏడుస్తున్నావా స్వీటీ? ఏడోకు ఏడోకు.
ఎందుకు ఏడుస్తున్నాయి చెప్పాలా?
ఉల్లిగడ్డ కోసాక
ఉల్లిగడ్డ కోసిన అది వండుతున్నాయి.
నాకు రోజు అయితే మస్తు కళ్ళలో నుంచి ఇట్లా నీళ్ళు ఉరికొస్తుండే, ఇవాళ వస్తలేవు ఎందుకో. అంటే ఇలా ఇట్లా దూరం పెట్టి కట్ చేస్తున్నా కదా అందుకు వస్తుంది. నార్మల్గా అయితే ఇట్లా ఇట్లా కళ్ళలో నుంచి. అందుకే నేను కట్ చేయ ఇంట్లో. మా అమ్మ ఏమో ఊరికే కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి అంటది.
అబ్బా ఏదో రోజు నువ్వే కట్ చేసినట్టు చెప్తున్నావు కదా.
మిరపకాయలు ఎందుకు నచ్చదా అంటే
ఇంకా కొంచెం దొడ్డుగా నచ్చుతాయి.
ఎందుకంటే చేసిన నిన్న నైట్ నుంచి వెళ్ళి మా అమ్మ అయితే నా ఎట్లా నవ్వుపిస్తుంది అంటే నిన్న నైట్ నుంచి వెళ్ళి నవ్వుతూనే ఉన్నా.
అవునా?
ఎందుకు నవ్వుపిస్తున్నావు అమ్మ అట్లా?
ఎందుకు నవ్వుపించిన?
ఎందుకు నవ్వుపిస్తున్నావు అంటే ఎందుకు నవ్వుపించినా అని అంటుంది నాన్న.
అదే చెప్పు, ఎందుకు నవ్వుపించిండు?
ఇగో నిన్న రాత్రి ఏమో మా డాడీ మీద జోకులు వేసినాం ఇద్దరం కలిసి, అందుకు ఫుల్ నవ్వు కూడా వేసినాం. మళ్ళీ ఇందాక కూడా, ఇందాక ఎందుకు నవ్వుపించినాం? ఇందాక దేనికో నవ్వుపించింది, ఫోన్లో చూసుకుంటా మస్తు నవ్వినాం.
ఇందా
ఇప్పుడు ఒక షార్ట్ వీడియో వస్తుంది, ఆ షార్ట్ వీడియో చూసుకుంటా అదేంది దానిలో నేను కింద వండుకుంటున్నా, మా మమ్మీ కాలు పట్టుకొని గుంజుతా, దానికి మా మమ్మీ ఫుల్ నవ్వినాం ఇంతసేపు. ఆ వీడియో చూసినప్పుడు అయితే మమ్మీ నవ్వుతూనే ఉంది, వీడియో మొత్తంలో నవ్వుతూనే ఉంటుంది దానికి.
సరే కానీ తొందరగా కట్ చేయి. ఏవో ఉల్లిగడ్డ కట్ చేసి పచ్చిమిరపకాయలు కట్ చేసే వరకే ఈ మొత్తం చేసినంత చెప్తుంది ఇక. అవి నేనే వేసి పక్క పెట్టిన. ఇప్పుడు చూడు,
అది చెప్పదు.
ఇప్పుడు వాటిని అటు ఇటు అంటది, నేను చేసిన అంటది.
నేను చేసిన
అవును.
ఇవన్నీ ఇలా వేయాలి, ఇలా పోసి కొన్ని ఇవి కూడా వేయాలి. ఇట్లా ఏమైనా కానీ కలుపుతున్నా. ఇగో ఇట్లా కలపాలి, ఇట్లా గంట పెట్టి ఇగో దాన్ని ఇట్లా పేపర్, ఒక పేపర్ పట్టుకురా
ఏ నువ్వు చేసేదానికి ఇంకా పేపర్ పట్టుకొస్తారు, అన్ని పట్టుకొస్తారు.
నీకు కావాలా వద్దా?
ఏమొద్దు, నీకు కావాలన్నా వద్దా అని చెప్పు ఫస్ట్. మరి
నాకు కావాలి, చేసుకునేదే నేను. ఇప్పుడు దీన్ని ఇట్లా ఇట్లా కలిపి దీన్ని మొత్తం ఇలా ఒకటేస్తా.
అరే ఎందుకు ఫస్ట్ కలుపుతున్నావు? ఉప్పు కారం అవి వేసినాక కలుపు
ఎందుకు నా చెయ్యికి మొత్తం కారం తాకాలనా?
అంటే అట్లా అయితే కలపరా అయ్యా?
మస్తు షారు మా మమ్మీ అయితే.
అయితే నేను కలుపుతలేవు.
ఏమో ఏం దూరాలు
మంచిగా అయింది ఇప్పుడు చూస్తా. ఇప్పుడు చాటి చేస్తుంది, అది ఎట్లా చేస్తుందో చూస్తా నేను కూడా.
ఇప్పుడు దొరకతా చూడు.
అవునా? ఏంటండి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎందుకంటే చేసావు?
ఏమన్నావు?
చూడు కారం
నేనేం చూడాలి?
కారం మంచిగా ఉందా? ఎర్ర ఉందా?
ఏం లేదు, తెల్లగా ఉంది. అవు మా స్వీట్ చూడు. అచ్చా. ఇప్పుడు అది ఒక్కటి చేయమంటే నాలుగు పనులు చేసి పెడుతుంది.
ఇదేం మసాలా మమ్మీ?
నువ్వు ఫస్ట్ అది దియ్యి, ఇంకా ఏం మసాలా అంట మీకెళ్ళి. అన్నీ ఎత్తేయడం ఇవి పని చేయడానికే సరిపోతుంది, చేసే తక్కువ. తీసి బయట పోయి.